స్టార్ట్ అండి.
2024 సంవత్సరం జనవరి నుంచి డిసెంబర్ వరకు మేషరాశి వారి యొక్క సంవత్సర రాశి ఫలితాలను ప్రొఫెసర్ డాక్టర్ ముల్లపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు తెలియజేస్తున్నాను. శ్రీ దుర్గాభ్యో నమః, శ్రీ దుర్గాదేవతాభ్యో నమః. ముందుగా ఈ మేషరాశి వారికి 12వ ఇంట రాహువు అక్టోబర్ నెల 30వ తేదీ 2023 సంవత్సరంలో ఉండడం జరిగింది. కాబట్టి మానసికంగా అనేకమైనటువంటి చింతన, వ్యధ ఇలాంటివి ఈ మేషరాశి వారికి ఉండడం జరుగుతుంది. అయితే 6వ ఇంట ఉన్నటువంటి కేతువు మీకు శత్రువులపై ఆధిపత్యాన్ని, ఎంతవరకు పని కాకుండా ఉండిపోయినటువంటి అన్ని ప్రభుత్వపరమైనటువంటి, ప్రైవేట్ పరమైనటువంటి పనులన్నీ కూడా మీకు సంపూర్తిగా అవడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా లాభంలో ఉన్నటువంటి శని ఈ సంవత్సరం అంతా కూడా లాభంలోనే ఉంటాడు. మరి జూన్ 30వ తేదీన 2024 సంవత్సరంలో శని వక్రిస్తాడు ఈ కుంభరాశిలో. కాబట్టి ఈ వక్రించినటువంటి శని అనేకమైనటువంటి కష్టాలను తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. అంతవరకు కూడా మనము ఈ జూన్ 30వ తేదీ వరకు మీరంతా కూడా అన్ని విధాల లాభం, వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో మీకు తిరుగులేనటువంటి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ తర్వాత మీకు రావాల్సినటువంటి టీఏలు, డిఏలు, అరియర్స్లు ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా సంపూర్తిగా మీకు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మరి నవంబర్ 15, 2024 సంవత్సరంలో శని మళ్ళీ సవ్యదశలోకి డైరెక్ట్ అవుతాడు. కాబట్టి మళ్ళీ అక్కడి నుంచి మనకి ఈ నవంబర్ 15 నుంచి చక్కగా డిసెంబర్ నెలంతా కూడా you can enjoy lot. కాబట్టి ఈ చదువు విద్యార్థుల దగ్గరకు వచ్చేసరికి మనకి గురుడు చక్కగా మన మేషరాశిలో ఉన్నటువంటి గురుడు ఏప్రిల్ 22, 2024 సంవత్సరంలోకి రెండవ ఇంట్లోకి ప్రవేశించడం జరుగుతుంది. కాబట్టి విద్యార్థుల బ్రహ్మాండమంగా మీకు మార్కులు రావడానికి ఉంటుంది. School, college education and higher education and university level students అంతా కూడా తాము అత్యధికమైనటువంటి మార్కులు స్కోర్ చేయడమే కాకుండా విదేశీ సంబంధమైనటువంటి కోర్సుల కోసం ఆశపడుతున్నటువంటి వాళ్ళు మీకు కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో మీకు సీట్లు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వృత్తి, వ్యాపార, ఉద్యోగ నిమిత్తము మరి విదేశాలకు వెళ్ళాలనుకునేటటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ సంవత్సరం వాళ్ళ కలలు నెరవేరడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ ఇంతవరకు పెళ్లి కానటువంటి వాళ్ళంతా ఉంటారు. మరి ఇటువంటి పెళ్లి కానటువంటి వాళ్ళందరికీ కూడా మనకి శుక్రుడు మనకి మార్చి నెల మార్చి 31, 2024లో మీనరాశిలో మంచి బలమైనటువంటి ముహూర్తాలు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వివాహాలు కానటువంటి వాళ్ళందరికీ కూడా వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇంతవరకు సంతానం లేదని బాధపడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా మీకు సంతానం చక్కగా కలుగుతుంది.
ఇకపోతే కుజుడు మళ్ళీ మనకి డిసెంబర్ నెల వచ్చేంతటి వరకు కూడా మనకి మంచి స్థానాల్లో ఉండడం జరుగుతోంది. మరి సంవత్సరాంతంలో మనకి కుజుడు 7 డిసెంబర్ 2024 సంవత్సరంలో నీచపట్టి కర్కాటక రాశి ప్రవేశం, అర్ధాష్టమ కుజుడు మీకు కొంచెం కష్టమైనటువంటి ఫలితాలు మీకు ఇవ్వడం జరుగుతుంది ఆ నెలలో. కాబట్టి మీ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు కానీ భూములు కానీ ఈ నవంబర్ వరకు మీకు అత్యధికమైనటువంటి రేట్లను పలుకుతుంది. అలాగే మీ మీ ఇల్లు లేనటువంటి వాళ్ళు ఇల్లు కొంటారు, స్థలాలు లేనటువంటి వాళ్ళు స్థలాలు కొంటారు. ఉద్యోగ విషయాల్లో ప్రమోషన్స్ కావాలి అని ఎంతవరకు వెయిట్ చేస్తున్నటువంటి వాళ్ళంతా కూడా మీకు జూన్ 30 లోపల మీకు ప్రమోషన్లు రావడం జరుగుతుంది. మళ్ళీ రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వాళ్ళు మీరు చక్కగా రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ అవుతాయి, ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా. ఇక ఈ నవంబర్ 30 నుంచి, జూన్ 30 నుంచి నవంబర్ 15 వరకు ఈ మధ్యకాలంలో ఏమవుతుందంటే చక్కగా మీకు మ్యూచువల్ అండర్స్టాండింగ్తో, మ్యూచువల్ కన్సెంట్తో మీకు ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేటటువంటి కొద్దిగా ఖర్చు అయ్యి అవడం జరుగుతుంది. ఆ తర్వాత నవంబర్ తర్వాత, నవంబర్ 15 తర్వాత, చిల్డ్రన్స్ డే తర్వాత నుంచి డిసెంబర్ ఎండింగ్ వరకు కూడా మీకు మళ్ళీ ఒక్క రూపాయి కూడా ఖర్చు అవసరం లేకుండా మీకు పనులన్నీ కూడా ట్రాన్స్ఫర్స్ అనేవి మీరు కోరుకున్న ప్లేసుల్లో రావడం జరుగుతుందన్నమాట. ఇక భార్యాభర్తల మధ్య కొట్లాటలు కొట్టుకున్నటువంటి వాళ్ళంతా కూడా ఈ సంవత్సరంలో కలవడానికి అవకాశాలు ఉంటాయి. మరి కోర్టుల్లో పెండింగ్లో ఉన్నటువంటి కేసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు ట్రయల్కి రావడానికి అవకాశాలు ఉంటాయి. ఎవిడెన్స్లు మరి ఆ ట్రయల్స్ దగ్గరికి వస్తాయి. మీరు కౌంటర్లు వేయాల్సినటువంటి వాళ్ళు కౌంటర్లు వేస్తారు. ఆనరబుల్ జడ్జెస్, తర్వాత learned counsels and police officers చెప్పేటటువంటి, ఈ కౌన్సిలర్స్ చెప్పేటటువంటి మాటలు మీరు వింటే లాభం పొందడానికి అవకాశాలు ఉంటాయి. అందువలన మీరు మీ యొక్క జీవిత భాగస్వాములతో ఈ కొట్లాటలు, తర్వాత వాగ్వివాదాలు, వితండవాదాలు తగ్గించుకొని చక్కగా మీరు పెద్దలు చెప్పినట్టుగా నడుచుకుంటే బాగుంటుంది. ఇంతేకాకుండా మరి వ్యాపార భాగస్వామ్యంతో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా వితండవాదాలకు వెళ్లకుండా వ్యాపార లావాదేవీలు చేసుకుంటే పార్ట్నర్షిప్ భాగస్వామ్యం ఆ విషయంలో మీకు కలిసి రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి ఈ రైతులకు బ్రహ్మాండమైనటువంటి ఆదాయం కలుగుతుంది. ఇంతవరకు రైతులు మరి వ్యవసాయం కోసం చేసినటువంటి అప్పులన్నింటినీ కూడా అప్పులు తీర్చేయగలుగుతారు. మరి ఇళ్లల్లో ఖరీదైనటువంటి గ్యాడ్జెట్స్, ఖరీదైనటువంటి వస్తువులు మీరు కొనడానికి అవకాశాలు ఉంటాయి. ఈ విధంగా చేపల రొయ్యల చెరువులు బిజినెస్ బ్రహ్మాండంగా ఉంటుంది. మరి అదేవిధంగా ఈ యొక్క వ్యాపారాల్లో ఎలక్ట్రానిక్స్ సంబంధించి, సాఫ్ట్వేర్ సంబంధించినటువంటి వ్యాపారాలు కొంచెం డల్గా ఉంటాయి. అందువలన సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఎవరైతే కొత్తగా పెట్టుకున్నారో అటువంటి వాళ్ళకి కొత్త ప్రొడక్ట్స్, కొత్త ప్రాజెక్ట్స్ రావడం అనేటటువంటిది కొంచెం కష్టంగా ఉంటుంది. బట్ స్టిల్ then మీరు అలా ముందుకి వెళ్ళగలుగుతారు. ఇక ఏ వ్యాపారాలు బాగుంటాయండి అంటే రియల్ ఎస్టేట్ రంగము, బిల్డర్సు వీళ్ళు బ్రహ్మాండంగా ఉంటారు. అలాగే ప్రొఫెషనల్స్ అయినటువంటి chartered accountants, company secretaries, cost accountants, doctors, advocates వీళ్ళ బిజినెస్లు బ్రహ్మాండంగా ఉంటాయి. విత్తనాల వ్యాపారము, కాయగూరల ఏజెంట్ల వ్యాపారము, రైతు కంటే కూడా అత్యధికంగా ఈ కాయగూరల ఏజెంట్లు లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే food, fats and fertilizers, chemicals సంబంధించినటువంటి వ్యాపారాలు అత్యధికమైనటువంటి లాభాలు మీకు తీసుకురావడానికి అవకాశాలు ఉన్నాయి. ఆ విధంగా మీరు హోటల్, తర్వాత ఈ యొక్క food industry and textile industry, బట్టలు వ్యాపారాలు ఇవన్నీ కూడా ముందంజలో మీకు ఉంటాయి. కాబట్టి కొత్తగా ఈ మేషరాశి వారి వ్యాపారాలు స్టార్ట్ చేసుకోవాలనేటటువంటి వాళ్ళు ఈ విధంగా ఈ సంవత్సరం అంతా ఉంది కాబట్టి కొన్ని చిన్నపాటి రెమెడీస్ని మీరు కనుక పాటించినట్లయితే ఇంకా మీ యొక్క జీవితాన్ని మెరుగుపరచుకోవడం ఉత్ప్రేరకంగా ఈ యొక్క కెటలిస్ట్ లాగా మీకు ఈ యొక్క రెమెడీస్ మీకు పనిచేస్తాయి. ఏమిటండి పరిహారాలు అంటే రాహుకి రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదువుకోండి, రాహుకి కిలోంపావు మినుముల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాల్ని పేద బ్రాహ్మణులకి అధిక పారితోషికాన్ని ఇచ్చి దానం చేయండి. ఈ విధంగా చేయడం వల్ల బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే దుర్గాదేవి రాహువుని అణిచిపెట్టేటటువంటిది దుర్గాదేవి. మరి ఈ రాహువు కూడా దుర్గాదేవిని ఆరాధిస్తాడు. కాబట్టి బెజవాడ కనకదుర్గమ్మ దగ్గరికి వెళ్ళండి. ఆ ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ ఏ విధంగా అయితే అరుణాచలం కొండ చుట్టూ ప్రదక్షిణలు చేస్తున్నారో మరి ఆ విధంగా మన బెజవాడ కనకదుర్గమ్మ ఇంద్రకీలాద్రి పర్వతం చుట్టూ ప్రదక్షిణలు చేయండి. అలాగే చక్కగా బెజవాడ కనకదుర్గమ్మ దర్శనం చేసుకోండి. అలాగే మీ ఇళ్లల్లో చక్కగా బెజవాడ కనకదుర్గమ్మ యొక్క పాదపద్మాలకు మీరు కుంకుమార్చన చేసుకోండి. ఇంట్లో శుక్రవారం నాడు చక్కగా మీరు ఈ తులసి మొక్కకి మీరు నీళ్లు పోయడము, కొంచెం దూరంగా దీపాలు పెట్టడము, దూరంగా మీరు అగరబత్తీలు వెలిగించడము, కెమికల్స్తో నిండి ఉంటాయి కాబట్టి కుంకుమల్ని పసుపుల్ని కొంచెం దూరంగా మీరు ఆ తులసి చెట్టుకి సమర్పించి ఆ తులసి చెట్టుని మీరు నమస్కారం చేసుకున్నప్పుడు మీరు ఖచ్చితంగా మీకు శుభమైనటువంటి ఫలితాలు తీసుకొస్తుంది. ఈ క్రోధినామ సంవత్సరం మీకు అఖండమైనటువంటి వ్యాపారాలని, ఆరోగ్యాలని చక్కగా మీకు పిల్లా పాపలతో సంతోషాన్ని తీసుకొస్తుందని చెప్పి నేను ఆశిస్తూ ముగిస్తున్నాను. శుభమస్తు.